Hello all, welcome to my channel Priyas arts and vlogs. ఈ వీడియోలో నేను ప్రోటీన్, ఫైబర్ మరియు మరెన్నో పోషకాలతో నిండి ఉన్న ఒక ట్రెడిషనల్ తెలుగు వంటకమైన పెసలు పప్పుచారును ఎలా చేయాలో చూపించబోతున్నాను. దీనికోసం మనం ముందుగా ఓవర్ నైట్ సోక్ చేసుకున్న పెసల్ని ప్రెషర్ కుక్కర్లో పెట్టి మెత్తగా అయ్యేంత వరకు 3 విజిల్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా మెత్తగా అవుతాయి. వీటిని మనము కుక్ చేసుకొని కూల్ చేసుకొని ఒక మిక్సర్ జార్లోకి తీసి మెత్తగా గ్రైండ్ చేసి పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనము ఒక గిన్నె పెట్టుకొని నూనె వేసి దాంట్లో తాలింపు గింజలు, మినపప్పు, పచ్చిపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఇంగువ కూడా వేసి ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత 2 రెమ్మల కరివేపాకు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి ఇవి కూడా సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో చిటికెడు పసుపు, చిటికెడు ఉప్పు కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ తాలింపు మిశ్రమంలోకి మనము కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. ఇది ఫ్రై అయిపోయిన తర్వాత కారానికి సరిపడా పచ్చిమిర్చి చీలికలు, అలాగే ఒక టమాటాని చిన్న ముక్కలుగా చేసి అవి కూడా దీంట్లోకి యాడ్ చేసుకొని ఇవన్నీ బాగా మగ్గేంత వరకు మనము కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న ఈ పెసలు పేస్ట్ని కూడా దీంట్లోకి యాడ్ చేసుకొని ఇది కూడా ఒక ఉడుకు వచ్చిన తర్వాత పులుపుకి సరిపడా చింతపండు నీళ్ళను పోసుకొని చారు కన్సిస్టెన్సీ వచ్చేలాగా మనము వాటర్ని యాడ్ చేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసి పైన కొత్తిమీర వేసి దీన్ని బాగా మరిగించుకోవాలి. చారు అనేవి బాగా మరిగి కమ్మని వాసన అనేది వస్తుంది. అంతవరకు మనము వెయిట్ చేసి ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే చారు అనేవి పొంగిపోకుండా ఉంటాయి. ఫైనల్గా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీ అండ్ హెల్దీ అయిన పెసలు పప్పుచారు రెడీ. దీన్ని మనము రైస్లోకి, ఇడ్లీ, దోశలో కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.